అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. కాంగ్రెస్కు కర్ణాటకలో విజయం సాధించి పెట్టిన గ్యారంటీల ఫార్ములాను తెలంగాణలోనూ సద్వినియోగం చేసుకుంది. తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అతి తక్కువ సమయంలోనే విస్తృతంగా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగలిగింది. కాంగ్రెస్ గ్యారంటీలను కాసేపు పక్కకు పెడితే ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, మహిళలకు నెల నెలా నగదు, ఇలా దాదాపు కాంగ్రెస్ గ్యారంటీలను పోలిన సూపర్ సిక్స్ పథకాల పేరుతో మహానాడు వేదికగా స్వయంగా చంద్రబాబు గారు ప్రకటించి దాదాపు ఏడు నెలలు పూర్తయినా కాంగ్రెస్ గ్యారంటీల వలె ప్రజల్లోకి వెళ్ళాయా అంటే సమాధానం చెప్పడం కష్టం. కార్యకర్తల బలం, మీడియా సహకారం పుష్కలంగా ఉన్న టీడీపీ ఎందుకో మహానాడులో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ఇప్పటికైతే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లలేకపోయిందనే చెప్పాలి. అందుకు కారణాలు అనేకం ఉన్నా టీడీపీ నేతలు ఇంటింటికి వెళ్లి చేస్తున్న ప్రచారానికి అంతే ధీటుగా వైసీపీ రాజకీయ వ్యూహాలను పన్నింది. దాంతోపాటు ఇప్పటికే జగన్ గారు విరివిగా సంక్షేమ పథకాలు అందిస్తుండడం, చంద్రబాబు గారిపై సంక్షేమ ముద్ర లేకపోవడం కూడా కారణాలుగా చెప్పవచ్చు. మధ్యలో చంద్రబాబు గారి అరెస్టు, పొత్తు వ్యవహారాలతో సూపర్ సిక్స్ పథకాలపై టీడీపీ చేపట్టిన ప్రచారం అటకెక్కింది. జనసేనతో సమన్వయం, సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన తదితర అంశాల మీద ఎక్కువగా దృష్టి పెట్టాల్సి రావడంతో టీడీపీ మహానాడులో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లోకి అంతగా వెళ్లలేదనే చెప్పాలి. ఫిబ్రవరిలోనే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో టీడీపీ జనసేన సీట్ల పంపకాలు, ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన త్వరగా పూర్తి చేసి ప్రజల్లోకి వెళ్లాలని ఇరు పార్టీల శ్రేణులు అభిప్రాయపడుతున్నారు.